హాయ్ ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ ఈ ప్రకృతిని ఆస్వాదించడానికి అయితే గార్డెన్లోకి అయితే వచ్చేసాం. మీరు కూడా ఆస్వాదించండి, చూసేయండి వీడియో.
చెప్పులు వేసుకోరు మరి. పైపు ఇప్పుడు అందుతో అక్కడ ఇస్తావా? Hi, good morning. Early morning చెప్పులతో మేము ముందుకు వచ్చేసాం. ఇలా ఉంచొద్దు మిండి, ఎక్కువ వాటర్ పడుతుంది దీనికి. మంచి ఇది ఒక సాంగ్ చేద్దామా ఇన్స్టాగ్రామ్? ఇలా తయారైపోయింది. Smell super. దీనికి వాటర్ అందుతుందమ్మా? అందదా? సిగ్గులేదు నాకు అస్సలు మాట్లాడేస్తున్నాను.
అంత బకెట్ తింటా.
హాయ్ అండి, చాలామంది అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఈరోజు ఇస్తున్నాను. నా స్కిన్ సీక్రెట్ ఏంటి అని అడిగారు. ఏంటో అనుకుంటున్నారా? రైస్ వాటర్ అండి. ఇప్పుడు నేను రైస్ పెట్టడానికి ఫస్ట్ మనం ఎప్పుడు కూడా రైస్ క్లీన్ చేసుకుంటాం కదా, ఆ వాటర్తో అయితే నా ఫేస్ అయితే నేను క్లీన్ చేసుకునేటట్టు, అంటే నార్మల్గా ఫేస్ వాష్ చేసుకునేటట్టు మనమైతే చేసుకోవాలి. ప్రతి డే కూడా, రోజు తప్పించి రోజు కాకుండా ప్రతి డే కూడా ఇలా చేసుకోండి. కన్ఫర్మ్గా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. స్కిన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చింది ఏంటో కామెంట్ చేయండి. ఇది న్యాచురల్గా మనకి ఒక్క 1 రూపీ కూడా ఖర్చు లేకుండా మంచి చిట్కా అనుకోవచ్చు, అనుకోవచ్చు కాదు, చాలా మంచి చిట్కా. నేను పాటిస్తున్నాను కదా, చాలా యూస్ఫుల్ అయితే అయ్యింది. తప్పకుండా యూస్ చేయండి.
ఫేస్ మీద ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మీరు ఫేస్ వాష్ అయితే చేసేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తా. బాయ్.